హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, చాలామందికి నరదృష్టి తగులుతూ ఉంటుంది. ఎందుకంటే నరుల యొక్క దృష్టి అనేది చాలా చాలా చెడు అని మనం భావిస్తూ ఉంటాం. ఇది ఎంతవరకు నిజం అంటే చాలామంది నమ్ముతూ ఉంటారు, అది నిజంగా కూడా తగులుతూ ఉంటుంది. మరి తగలకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఎలాంటి వారిపైన ఈ నరదృష్టి కానీ తగిలితే వాళ్ళు తేరుకోవడానికి కొన్ని సంవత్సరాలు అయితే పడుతుంది. నరదృష్టికి ఉన్న పవర్ అలాంటిది. ముఖ్యంగా నరదృష్టి కనుదృష్టి పడ్డ వాళ్ళు త్వరగా వృద్ధి సాధించలేరని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. అలాంటి నరదృష్టి కనుదృష్టి మీ ఇంటిపై, మీ కుటుంబంపై పడకుండా ఉండాలంటే ఇలా చేయాలి. నరుడు చూపు వల్లే నాపరాళ్ళు బద్దలైపోతాయన్న సామెత మీరు వినే ఉంటారు. ఇంట్లో పెద్దవాళ్ళు ఈ సామెతలు అంటూ ఉంటారు. అంత పవర్ ఉంది నరదృష్టికి. నరదృష్టి కనుదృష్టి తగులుతుందని నమ్మేవాళ్ళు చాలామంది ఉన్నారు. మరి దాని నుంచి తప్పించుకోవాలంటే పవర్ఫుల్ మంత్రాన్ని 108 సార్లు ప్రతిరోజు జపిస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మీపై, మీ ఇంటిపై పడే నర కనుదృష్టులు తొలగిపోతాయి. ఆ మంత్రం ఏంటంటే ఓం తత్పురుషాయ విఘ్నహే వక్రతుండ ధీమహి తన్నోన్ గణపతి ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని జపించడం వల్ల ఎలాంటి నరదృష్టి కనుదృష్టి అయినా కూడా మీరు తప్పించుకోగలుగుతారు. అలాగే కనుదృష్టి యంత్రాన్ని ఇంటి బయట కానీ, మీ వ్యాపారాలు జరిగే స్థలంలో అయినా గోడపైన ఉత్తర దిశ చూసే విధంగా ఉంచుకోవాలి. అలాగే పూజ గది లేదా ఇంటికి వచ్చేవారి దృష్టి ఆకర్షించే విధంగా కూడా పెట్టుకోవాలి. కాబట్టి నరదృష్టి పోవాలంటే ఈ ప్రయత్నం చేయండి. Thank you for watching.